దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసినటువంటి గొప్ప ఆలోచన ఏంటంటే దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధానంలో దాగినటువంటి ఆశీర్వాదాలు అనుభవించాలి అని. ఎందరో క్రైస్తవులకు ఉన్నటువంటి ఆలోచనలను సార్థకం చేసుకుంటూ మన ఆత్మీయుల చేత ఎంతో చక్కటి పాటను పాడించినటువంటి దేవుడు ఇవాళ అదే పాటను పాడుతూ ప్రభుని స్తుతించుదాం. ఏంటి, మీకు అందరికీ తెలిసినటువంటి పాటే, అందరికీ పరిచయం ఉన్నటువంటి పాట. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఎంత అద్భుతమైనటువంటి పాట. రాజా నీ సన్నిధిలోనే నేను గడుపుతా, ఆరాధిస్తూనే బ్రతికేస్తా. పాడుతూ ప్రభుని స్తుతించుదాం. పాడుతున్నప్పుడు చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతించాలి. దేవాతి దేవుడైనటువంటి యెహోవాని ఆరాధిస్తూ. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. అందరూ రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా. మరలా నీ నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చప్పట్లు కొడుతూ నీ సన్నిధానంలో సంపూర్ణమైనటువంటి సంతోషం తండ్రి, ఆరాధించుకునే విలువైనటువంటి అవకాశాన్ని అప్పగించావయ్యా అని పాడుతూ ప్రభుని స్తుతించుదాం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా. ఏం చప్పట్లు కొడుతూ ఆనందిస్తూ ఆనందిస్తూ, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. యేసయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానై, గ్లోరీ, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను. ఆమేన్. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా. నిజం చెప్పండి, ఒంటరి పోరు మనిషిని ఎంత నిరుత్సాహపరుస్తుందో కదా. ఒంటరి పోరు ఒక మనిషిని కృంగదీసి అది ఎంతవరకు తీసుకెళ్తుందంటే, అసలు ఈ జీవితమే వ్యర్థం, ఇక ఈ జీవితం మనకి అక్కర్లేదు, ఇక జీవితాన్ని ఇంతటితో పుల్ స్టాప్ పెట్టేద్దాం అని అంతవరకు తీసుకెళ్తుంది. అంటే నీ జీవితానికి అంతంగా మార్చబడిపోద్ది. కానీ భక్తుడు అంటాడు, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, ఆమేన్. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే స్తోత్రం. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను, మనసారా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. మన జీవితం ఎంతవరకు, ప్రైజ్ లార్డ్, మన జీవితం ఎంతవరకు తెలియదు ఎవరికి. ఏ మనిషి జీవితం ఎక్కడ ఆగిపోద్దో తెలియదు, ఎవరి జీవితం ఎక్కడికి అంతమైపోద్దో తెలియదు. ఆ అంతమైపోయేటప్పుడు లేదా ఆగిపోయేటప్పుడు ఆ జీవితం చివరికి ఎలా ఉంటుందో తెలియదు. కడపటి వారు మొదటికి, మొదటి వారు కడపటికి, whatever it may be, అది ఎలాగైనా మార్చబడవచ్చు. కానీ దేవుడు ఏ దారిలో నడిపితే ఆ దారిలో నడవడానికి నువ్వు ఇష్టపడగలిగితే, యోసేపు జీవితం లాగా గుంటలోనైనా, సంత వీధుల్లోనైనా, అవమానాలైనా, చెరసాలైనా ఎక్కడైనా ఉండడానికి నువ్వు ఇష్టపడగలిగితే, కృపగలిగిన దేవుడు ఒక రోజు నిన్ను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బా నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము.
నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నిజం చెప్పండి, ఆయన మించినటువంటి దేవుడు ఎవరున్నారు చెప్పండి? Praise Lord, hallelujah. ఆయన మించినటువంటి దేవుడు లేడు. ఆయన బలవంతుడు, శక్తివంతుడు, శ్రీమంతుడు, బలసంపన్నుడు, సుగుణాలు కలిగినటువంటి దేవుడు. ఆయన ఒక మంచి స్నేహితుడిగా, మంచి చెలికాడిగా, నాయకుడిగా, నావికుడిగా, ఏలికగా, ప్రభువుగా ఎన్ని సందర్భాల్లోనైనా సరే ప్రభు మనకి ఉపయోగపడతాడు. ఎప్పుడూ కూడా మన కొరకు తన ప్రాణం పెట్టి సంరక్షించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. అందుకని ఇప్పుడు మనం ఏం పాడుతున్నాం? నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, అందరూ అందరూ అనాలి మాట. నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా. నిజంగా నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతుకా. మరలా నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. స్తోత్రం. నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ. మరలా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలే, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలే. Glory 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 glory. నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. స్తోత్రం. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ glory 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 glory, ఆమేన్. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. చేతులెత్తి రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. కృపగలిగిన మా పరమ తండ్రి, నీవు లేకుండా ఉండేటువంటి జీవితం మాకు అక్కర్లేదు నాయనా. నిరంతరము నీతోనే గడపగలిగినటువంటి భాగ్యమును మాకు అప్పగించండి. సర్వోన్నతమైన స్థలములో నివసించు నీవు నీ కృపను మాకు అప్పగించి నీ సొత్తు అయినటువంటి జనాంగముగా మమ్మల్ని మార్చుకొనమని, ఏ దారిలో నడిపినా నడవడానికి సిద్ధపడి ఉండేటువంటి మనసును మాకు అప్పగించండి. ఒంటరి పోరైనా, ఒంటరి జీవితం మమ్మల్ని విసిగించిన, మనుషులందరూ మమ్మల్ని తప్పుపట్టినా, ఒంటరి వాడు వెయ్యి మంది అన్ వెయ్యి మంది అన్నట్టుగా మీరు దీవించారు నాయన. అట్టి కృపను భాగ్యమును మాకు అప్పగించండి. మరి ప్రాముఖ్యంగా నీ సన్నిధిలో దాగినటువంటి సంపూర్ణ సంతోషానికి లోబడేటువంటి కృపను, దాన్ని అనుభవించి ఆస్వాదించేటువంటి ధన్యతను మాకు మీరు అప్పగించి నీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకొనమని ఈ పాట పాడుతూ వింటూ ఏకీభవిస్తున్నటువంటి వారందరినీ కూడా మీ చేతులకి అప్పగించి వారందరి మీద పరిపూర్ణమైనటువంటి నీ సంతోషాన్ని నిలబెట్టమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.